అలీ గారు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి పాపం 2019లో ఎన్నికల్లో కూడా చాలా సపోర్ట్ చేశారు. చాలా అప్పుడు కూడా ప్రచారాలు చేశాడు. ఎక్కడైతే ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువ ఉన్నాయో అన్ని నియోజకవర్గాల్లోనూ అప్పుడు తిరిగారు. ఇప్పుడు మా బస్సు యాత్ర, సామాజిక సాధికారత యాత్ర, బస్సు యాత్ర స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి నియోజకవర్గంలోనూ పర్యటిస్తున్నారు, ప్రతి సభలోనూ పాల్గొంటున్నారు, ప్రతి సభలోనూ ప్రజలకు సందేహాలు ఇస్తున్నారు, మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అలీ గారిని లోక్సభకి పంపించాలా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఎక్కువగా నంద్యాల అంటే మనకి తెలుసు, నంద్యాల ఎక్కువగా ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉంటాయి. అది కూడా అలీ గారికి మంచి పేరుంది, ఎక్కడ నిలబడినా గెలుస్తాడు. కడప నిలబడినా, కడపలో కానీ ఎక్కడన్నా కానీ మంచి పేరుంది. ఎందుకంటే ఆయనకి ఎప్పుడూ ఒకరిని మోసం చేసింది లేదు, ఒకరికి ద్రోహం చేసింది లేదు, ఒకరికి వెన్నుపోటు పొడిచింది లేదు, అవినీతి లేదు, ఏం లేదు, మంచి పేరుంది. కాబట్టి అలీ గారు ఎక్కడ నిలబడినా గెలిచే అవకాశం ఉంది. కానీ ముస్లిమ్స్ అదే నంద్యాల ఎంపీగా నిలబెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక అనుకుంటున్నారు. ఇది ఇంకా కన్ఫామ్ కాలేదు. అలాగే డైరెక్టర్, మాస్ డైరెక్టర్ వివి వినాయక్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. వివి వినాయక్ కూడా రాజమండ్రి ఎంపీగా, అంటే మనం అమలాపురం అనుకున్నాము, కానీ ఇప్పుడు రాజమండ్రి ఎంపీగా భరత్ ప్లేస్లో వివి వినాయక్ నిలబెట్టాలని అనుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి చూడాలి, ఇది ఇంకా ఈ థర్డ్ లిస్ట్లో ఇప్పుడు 2-3 రోజుల్లో, ఈరోజు లేదా రేపటికి కన్ఫర్మ్ అయిపోతుంది.